అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ 82 వార్డు నర్సింగ్రావుపేటలో స్థానిక వార్డు కార్పొరేటర్ మందపాటి సునీత, వైసీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు ఆధ్వర్యంలో ఇంటింట ఎన్నికల ప్రచారం అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ సతీమణి మలసాల నివేదిత పాల్గొని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ప్రజలతో మమేకమయ్యారు. ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో పలకరిస్తూ నమస్కారం చేస్తూ ముందుకు సాగారు. ఎన్నికల కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేశారు. వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ప్రచారంలో భాగంగా జానకి రామరాజుతో కలిసి ఇంటింటికి వెళ్లిన నివేదితకు అడుగడుగునా మహిళలు హారతులు పట్టి పూల వర్షం కురిపించి తమ అభిమానం చాటుకున్నారు. అలాగే చిరు వ్యాపారులను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రచారంలో భాగంగా ఓ బజ్జీలు అమ్ముకునే షాపు వద్దాగి ఆమె స్వయంగా బజ్జీలు వేసి అందరినీ ఆనందంలో నింపారు. అలాగే ఓ మహిళ నడుపుతున్న టైలరింగ్ షాపు వద్దకు వెళ్లారు. కాసేపు మిషన్ కుట్టారు. కార్యకర్తల్లో జోష్ నింపారు. అలాగే కాయగూరలు అమ్ముకునే వాళ్లను కూడా కలిసి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఇలా అన్ని వర్గాల ప్రజలతో నివేదిత మమేకమయ్యారు. అందరి దృష్టిని ఆకర్షించారు. ఈ సందర్భంగా మలసాల నివేదిత, మందపాటి జానకి రామరాజు మాట్లాడుతూ, ముందుగా ఈ నెల 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన 2 ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా తన భర్త మలసాల భరత్ కుమార్ను, ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాలనాయుడును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా ప్రతిపక్షాలు ఆచరణ సాధ్యం కాని అబద్ధపు హామీలతో ప్రజల ముందుకు వస్తున్నారని, వాటిని నమ్మవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి వైసీపీతోనే సాధ్యమన్నారు. భరత్ గెలుపు అనకాపల్లి అభివృద్ధికి మలుపు అవుతుందన్నారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు గైపూరి రాజు, కడిమిశెట్టి సతీష్, మున్నూరు శ్రీనివాసరావు, కుండల రామకృష్ణ, కొండ్రపు సత్యబాబు, కోన ఉమా, కడిమిశెట్టి లక్ష్మణరావు, మొగలపల్లి సుబ్బారావు, గుండా రమేష్ గుప్తా, చింతారాంజీ, ప్రభా శ్రీను, శ్రీధరాల మనోజ్, పాలికి కొండబాబు, ఎస్జే మోహన్, సాలాపు రమణ, కోటపాడు శివ, పేలూరి కళ్యాణ్, మొల్లేటి మూర్తి, ఏతలపాక సత్యనారాయణ, సోమాదుల హేమ, డొంకా సత్యబాబు, నర్సింగరావుపేట ప్రజలు పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.